ఈ నెల పదిహేడున జరగనున్న మొహరం వేడుకలకు పీరీలను ఆసీర్ ఖాన్ల నిర్వాహకులు సిద్ధం చేస్తున్నారు. ఈ మేరకు గోదావరి ఖని లేబర్ కోర్టు సమీపంలోని గాంధీనగర్ ఆసీర్ ఖాన్ వద్ద నిర్వాహకులు పీరీలకు ఆదివారం సాయంత్రం చిన్న మటికీలను తీశారు. సోమవారం ఉదయాన్నే పీరీలను వాడల్లో తిప్పారు. ప్రజలు పీరీలను భక్తితో ఆలింగనం చేసుకుంటూ భక్తిని చాటారు. నిర్వాహకులు పీరీలను గుండం చుట్టూ తిప్పారు. ఈ సందర్భంగా నిర్వాహకులు భాష మాట్లాడుతూ దాదాపు వంద సంవత్సరాల కాలం నుండి కులమతాలకు అతీతంగా ఆసీర్ ఖాన్ వద్ద పీరీలను నెలకొల్పుతూ వస్తున్నామని తెలిపారు. మా పెద్దలు మాకు ఇచ్చిన బాధ్యతలను నెరవేరుస్తూ రావటం జరుగుతుందన్నారు. అలాగే ఆదివారం సాయంత్రం చిన్న మటికీలు తీయటం జరిగిందని, మంగళవారం సాయంత్రం ఏడు గంటలకు పీరీలకు పెద్ద మటికీలు అగ్నిగుండం కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. బుధవారం రోజున మధ్యాహ్నం మూడు గంటల నుండి చౌరస్తాలో పీరీలను ప్రజల మొక్కుల కోసం ఉంచడం జరుగుతుందని వెల్లడించారు.
గత ఒక వంద నూట యాభై సంవత్సరాల నుంచి మా తాతలు ముత్తాతల నుంచి ఈ నడుస్తున్న సాంప్రదాయ ప్రకారం మేము మొహరం పండుగ జరుపుకుంటున్నాము. దీని ఆచారం ప్రకారం ఈ నిన్న నిన్న సాయంత్రం ఏడు గంటల నుంచి ఈరోజు ఉదయం ఐదు గంటల వరకు ఏడో రోజు జరుపుకో ఏడో రోజు జరు జరపడం జరిగింది. ఏడో రోజు అనగా చిన్న మట్టికి, మళ్ళీ తొమ్మిదో రోజు అనగా పెద్ద మట్టికి, పెద్ద మట్టికి పదహారో తేదీ, పండగ పదిహేడో తేదీన జరుపుకుంటున్నాం చౌరస్తాలో. అలాగే గుండం కార్యక్రమానికి అంగవైభవంగా చాలా భారీ ఎత్తున బయటి వాళ్ళు సుతా హిందూ ముస్లిం మత మత భేదాలు లేకుండా చాలా చాలామంది గుండం కార్యక్రమం పాల్గొని గుండంలో నడవ నడుస్తూ ఆ దేవు దేవుని కృపకు హాజరవుతారు.
ఈ కార్యక్రమంలో షేక్ తాజుద్దీన్, షేక్ ఖాజా అలావుద్దీన్, సమీర్, ఇమ్రాన్, అజీం అలీ, మొద్దీన్, అలీముద్దీన్, శ్రీకాంత్, తాజుద్దీన్, ఆజాద్ తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Peddapalli జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coal belt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, M D D M, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number eight four triple nine triple three zero three, double nine eight nine four nine seven eight nine eight.